Praise lord. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము అరవై ఐదు అధ్యాయం నాలుగో వచనము. నీ మందిరములో మేలు చేత మేము తృప్తి పొందెదము. అవును, ఇక్కడ కీర్తనాకారుడు మేలు తృప్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఇవి రెండూ కూడా మనకి ఎక్కడ దొరుకుతాయంటే కేవలము దేవుని సన్నిధిలోనే, ఆయన సన్నిధిలో. అవును, మన జీవితాలలో మేలు లేక తృప్తి లేక బాధపడుతున్న మనలను ఈ లోక సంబంధంలో మనుషుల దగ్గర కానీ ఇతరాది దగ్గరలో కానీ మనము వెళ్ళి మేలు కావాలి, తృప్తి కావాలి అంటే మనం వాటిని పొందుకోలేం. కాబట్టి నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలమున కీర్తనాకారుడు చెప్పినట్టుగా ఇవి రెండు కూడా మనకి ఎక్కడ దొరుకుతాయంటే కేవలము దేవుని సన్నిధిలో. ఆత్మీయంగా మనము ఎదగడానికి, ఆత్మీయంగా మనం బలపడడానికి, ఆత్మతో మనము నింపబడి దేవుని సన్నిధిలో మనము ఎల్లవేళల మందిరములో దేవుని దగ్గర మనం ఉన్నప్పుడు, దేవునితో సహవాసము కలిగినప్పుడు, దేవునితో మనము సంబంధం కలిగినప్పుడు మన జీవితాలలో మనకు ఆయన సమృద్ధినిచ్చి, మేలునిచ్చి, తృప్తి చేత మనల్ని నింపే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున నీవు అట్టి మేలును కావాలనుకుంటున్నావా? అట్టి తృప్తిని కావాలనుకుంటున్నావా? మరి నీవు సమయాన్ని ఎక్కడ గడుపుతూ ఉంటున్నావు? నా మందిర ఆవరణములో, ఆయన మందిర ఆవరణములో నువ్వు ఉన్నావా? ఆయన మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఈ ఉదయకాలమున నువ్వు దేవుని మందిరములో నీ యొక్క దేవునితో సహవాసము చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నీ యొక్క ఫిజికల్గా నీ యొక్క స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ను నువ్వు ఎక్కడ పొందుకోగలవు అంటే కేవలం దేవుని సన్నిధానం సన్నిధానములోనే నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి ఉదయకాలమున నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవుడు ఇచ్చే ఆ మేలను తృప్తిని పొందుకోవడానికి నువ్వు నీ సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో తన సమయాన్ని గడిపాడు కాబట్టి మేలును తృప్తిని ఆయన పొందుకోగలిగాడు. ఈరోజు నువ్వు కొరతతో ఉన్నావా? దుఃఖముతో ఉన్నావా? తృప్తి లేక జీవిస్తుంటున్నావా? సమృద్ధి లేదా? ఏది కొదువై ఉంటున్నదో ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకొని దేవుని మందిరంలో దేవునితో సహవాసము చేయాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి కృపను దేవుడు మనకు అందరికి అనుగ్రహించి మనము ఆత్మలో బలం పడుటకు, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించుటకు, ఆయన మందిర ఆవరణములో ఆయన సన్నిధిలో నిలబడి ఆయన స్తుతించుటకు, ఆయన ఘనపరచుటకు, ఆయన మహిమపరచుటకు, మేలు చేత మనం తృప్తి పొందినట్టుగా దేవుడు కృప అనుగ్రహించి నడిపించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.